అందరికీ నమస్కారం అండి. దుబారా మనిషి అనే ఒక మంచి కథ తెలుసుకుందాము. మర్యాద రామన్న గారి కాలంలో మర్యాద రామన్న గారు ఏమి తీర్పు ఇచ్చారో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. అనగనగా ఒక ఊరిలో కాంతమ్మ, కనకమ్మ అనే ఇద్దరు ఆడవాళ్ళు ఉండేవారు. ఇద్దరూ ఇరుగు పొరుగున ఉండేవారు. ఇద్దరూ పాల వ్యాపారం చేసేవారు. అయితే కాంతమ్మకు 4 గేదెలు ఉండేవి. కనకమ్మకు ఒక గేదె మాత్రమే ఉండేది. అయినా కనకమ్మ పొదుపుగా సంసారాన్ని నెట్టుకొచ్చింది. కాంతమ్మ దుబారా మనిషి. ఎన్ని డబ్బులు వచ్చినా ఏ రోజుకు ఆ రోజే అయిపోయేవి. ఒకసారి కాంతమ్మ ఇంట్లో నెయ్యి అయిపోయింది. పిల్లలు నెయ్యి లేకపోతే అన్నం తినలేదని పక్కన ఉన్న కనకమ్మను 2 గిద్దలు నెయ్యి బదులు ఇవ్వమని అడిగింది. కనకమ్మ సరేనని చెప్పి 2 గిద్దల నెయ్యి బదులిచ్చింది. ఎన్ని రోజులైనా కాంతమ్మ నెయ్యి తిరిగి ఇవ్వడం లేదు. కనకమ్మ ఎప్పుడు అడిగినా రేపు మాపు అని తిప్పసాగింది. ఒకరోజు కనకమ్మ గట్టిగా అడిగింది, కాంతమ్మ, నువ్వు నాకు నెయ్యి బదులే ఇవ్వలేదు, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో అనింది. కనకమ్మ బాధపడి ఆ విషయాన్ని ఊరి పెద్దలకి చెప్పుకుంది. న్యాయం చెప్పమని వారిని అడిగింది. ఊరి పెద్దలు ఆ విషయాన్ని తీర్పులు చెప్పే మర్యాద రామన్నకు చెప్పారు. సరే, నేను తీర్పు చెబుతాను, రేపు ఆ ఆడవారిద్దరిని నా ఇంటికి రమ్మని చెప్పండి అని మర్యాద రామన్న చెప్పాడు. తెల్లవారిన తర్వాత కాంతమ్మ, కనకమ్మ మర్యాద రామన్న ఇంటికి వెళ్ళారు. రామన్న ఇంటి ముందు పెద్ద బురద గుంట ఉంది. రామన్న ఇంటికి చేరేసరికి ఇద్దరి కాళ్ళకి బురద అంటి ఉంది. రామన్న చెరో బకెట్ నీళ్లు ఇచ్చి కాళ్ళు కడుక్కోమన్నాడు. కాంతమ్మ బరబరా బకెట్ నీళ్లతో కాళ్ళు కడిగింది. బకెట్ నీళ్లు అయిపోయాయి, కానీ బురద పూర్తిగా పోలేదు. కనకమ్మ ఒక చెంబు నీళ్లతోనే కాళ్ళను శుభ్రంగా తోమి బురద కడుక్కుంది. కాంతమ్మ మర్యాద రామన్న వైపు చూసి ఆక్రోశంగా ఇలా అడిగింది, నన్ను ఎందుకు పిలిపించారు? నాకు 4 గేదెలున్నాయి, పాడి పుష్కలంగా ఉంది. అలాంటి నేను లింగులింగుమని ఒక గేదె ఉన్న ఈమె దగ్గర నెయ్యి ఎందుకు తీసుకుంటాను? కనకమ్మ ఎన్నోసార్లు నా దగ్గర నెయ్యి బదులు తీసుకుపోయేది అని పెద్ద నోరుతో అన్నది. అప్పుడు కనకమ్మ, లేదండి, ఒక గేదె అయినా నేను ఎప్పుడూ ఆమె దగ్గర నెయ్యి బదులు తీసుకోలేదు. 2 నెలల క్రితం కాంతమ్మ నా దగ్గర 2 గిద్దలు నెయ్యి బదులు తీసుకుంది. బదులు తీర్చమని అడిగితే అసలు నా దగ్గర నెయ్యి తీసుకోలేదు అంటుంది అంది వినయంగా. ఊరి పెద్దలు ఇరువురి మాటలు విని మర్యాద రామన్న వైపు చూశారు. మర్యాద రామన్న తీర్పు చెబుతూ, కనకమ్మ ఒక గేదె ఉన్న చాలా పొదుపరి, కాంతమ్మ దుబారా మనిషి. కాంతమ్మ కనకమ్మ దగ్గర 2 గిద్దల నెయ్యి తీసుకుంది నిజం.
నిజం ఒప్పుకుంటావా, రాజభటులను పిలవమంటావా అని గద్దించాడు. కాంతమ్మ గజగజ వణుకుతూ తప్పైపోయింది, క్షమించండి అన్నది. రామయ్య ఆమె వైపు చూస్తూ, నీ తప్పుకు 2 గిద్దల నెయ్యికి 4 గిద్దల నెయ్యి కనకమ్మకు ఇవ్వాలి అని తీర్పు చెప్పాడు. ఇద్దరు ఆడవాళ్ళు వెళ్ళిపోయారు. కనకమ్మ పొదుపరి అని, కాంతమ్మ దుబారా మనిషి అని ఎలా చెప్పగలిగారు అని ఊరి పెద్దలు రామన్నను అడిగారు. రామన్న చిరునవ్వుతో, వారి కోసమే ఇంటి ముందు బురద గుంట ఏర్పాటు చేశాను. ఇద్దరికీ చెరో బకెట్ నీళ్లు ఇచ్చాను. కాంతమ్మ బకెట్ నీళ్లతో కాళ్ళు కడిగింది. కానీ కనకమ్మ ఒకే ఒక చెంబు నీళ్లతో కాళ్లను శుభ్రంగా కడుక్కుంది. దాన్ని బట్టి వారి వారి మనస్తత్వాలను చెప్పాను అన్నాడు. అందరూ మర్యాద రామన్న తెలివితేటలకు జేజేలు పలికారు. ఈ కథ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ రూపంలో చెప్పండి. Thank you.